విచ్చలవిడిగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న కాలేజీ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని నేరెడ్మెట్లోని తెలంగాణ ఇంటర్మీడియట్ ఆఫీస్ ముందు టీఎన్ఎస్ఎఫ్ నాయకులు నిరసన వ్యక్తం చేసిరట. ఇక ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ఎసొంటి అనుమతులు లేకుండా గట్టు చప్పుడు కాకుండా ఎక్కువ ఫీజులు వసూలు చేయడంతో పాటు పుస్తకాల అమ్మకం లాంటి అనేక రకాల మోసాలకు పాల్పడుతురని ఆందోళన వ్యక్తం చేసిరట. ఇక వెంటనే అధికారులు చర్యలు తీసుకోని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించిరట.
మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున మరి ప్రైవేటు జూనియర్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొత్తగా అకాడమీల పేరుతో, ఐఐటి, జేఈ, నీట్ అకాడమీల పేరుతో మరి పేద మధ్యతరగతి విద్యార్థులను ఆర్థికంగా చిదిమేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఇంటర్మీడియట్ విద్య అభ్యసిస్తే ఆ ఫీజు ఏదైతే ట్యూషన్ ఫీజు ఉందో 2000 లోపే ఉంది. కానీ ఐఐటి నీట్ అకాడమీ అని చెప్పేసి అనుమతులు లేకుండా అదే కళాశాలలో ఐఐటి నీట్ అకాడమీ నడిపిస్తూ 1,75,000 నుంచి 3,25,000 రూపాయల ఫీజులు వసూలు చేస్తూ ఉంటే దాని మీద విద్యాశాఖ అధికారులు, ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారులు కనీసం మరి వాటి మీద తనిఖీలు చేయకుండా వాటిని గాలికి వదిలేసి మరి వారితో లోపాయికార ఒప్పందాలు వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఏదైతే మేడ్చల్ మల్కాజ్గిరి పరిధిలో ఉన్నటువంటి అనేక కళాశాలలు బోర్డేమో మరి ఇంటర్మీడియట్ బోర్డు ఉండాల్సిన ప్లేస్లో ఐఐటి నీట్ అకాడమీ అని చెప్పేసి లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ ఉంటే మరి విద్యాశాఖ అధికారులు ఏం చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాము. కాబట్టి ఏదైతే రానున్న వారం 10 రోజులలో అకాడమీల పేరుతో మరి విద్యార్థులను ఆర్థికంగా చిదిమేస్తున్న కళాశాల పైన, అకాడమీల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ టీఎన్ఎస్ఎఫ్ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో భౌతిక దాడులకు దిగుతామని చెప్పేసి అక్రమ ఫీజులు వసూలు చేస్తున్నటువంటి అకాడమీల పైన, కళాశాల పేరు మీద మరి ఏదైతే అకాడమీ నడిపిస్తున్నారో వాటన్నిటి మీద భౌతిక దాడులు దిగుతామని చెప్పి సందర్భంగా తెలంగాణ టీఎన్ఎస్ఎఫ్ నుంచి హెచ్చరిస్తా ఉన్నాము.